బదిలీపై వెళ్లిన మేడంకు కన్నీటి వీడ్కోలు. విధి నిర్వహణలో బదిలీలు తప్పనిసరిగా ఉంటాయని, ఎక్కడ పనిచేసినా గుర్తింపు తెచ్చుకునేలా ఉద్యోగం నిర్వహించాలని మండల విద్యాధికారులు యశోదా మోహన్ రెడ్డి అన్నారు. సంతజూటూరు ప్రాథమిక పాఠశాలలో గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తూ విజయభారతి బదిలీపై వెళ్లడంతో నేడు పాఠశాలలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బదిలీపై వెళ్లిన విజయభారతి ఎంతో నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేసి పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల సంక్షేమానికి ఎంతగానో కృషి చేశారని, వారు చేసిన సేవలను ఘనంగా కొనియాడారు. అనంతరం శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. మేడంను ఘనంగా సత్కరించే సమయంలో మేడం కన్నీటి పర్యంతమయ్యారు. గ్రామ ప్రజలు, నాయకులు, తోటి ఉపాధ్యాయులు మేడంకు కన్నీటి వీడ్కోలు పలికారు. చివరగా మేడం సంతజూటూరు గ్రామ ప్రజలకు, తోటి ఉపాధ్యాయులకు, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఎల్లప్పుడూ సంతజూటూరు గ్రామానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. గ్రామ ప్రజలు, నాయకులు, తోటి ఉపాధ్యాయులు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు మేడంకు కన్నీటి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి, విద్యాధికారులు యశోద మోహన్ రెడ్డి, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మండల పరిధిలోని ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డెడికేషను, ఇవన్నీ ఒక టీచర్కు ఉండాల్సినటువంటి క్వాలిటీస్ అన్ని కూడా మేడంలో ఉన్నాయి. నేను గమనించింది ఏంటంటే, ఈ టూ డేస్ లో కూడా మేడము ఎంత డెడికేషన్ గా పనిచేశారు. ఇక్కడ పిల్లల యొక్క మనము మన యొక్క క్వాలిటీస్ మనం చెప్తాం.
సమావేశానికి ఇక్కడ విచ్చేసిన, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, టీచర్స్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ అందరికీ, ఇక్కడ ఉన్న టీచర్స్కి, తర్వాత మీడియా వారికి, పేరెంట్స్కి, హై స్కూల్ టీచర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా ఆశీర్వాదాలు.
ఉంటుంది అనుకుంటాం. మీరు ఇప్పుడు కొత్తగా వచ్చిన టీచర్స్ అబ్జర్వ్ చేయండి, చాలా బాగా ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ పిల్లలే ఇంగ్లీష్ లో మనం ఎక్స్పెక్ట్ చేసే ఎంతవరకు అంటే ఆల్ఫాబెట్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తాం, వన్ టూ త్రీల వరకు ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఏదన్నా మహా అయితే ఒక చిన్న చిన్న వర్డ్స్ చెప్తాం. కానీ ఈ పిల్లలు సెకండ్ క్లాస్ పిల్లలే ఇంగ్లీష్ క్వశ్చన్ ఆన్సర్ చెప్తూ ఉన్నారన్న షాడన మేము విన్నాం ఇక్కడ చూసినాం.
ఒక ఆరాటం ఉంటుంది. అటువంటి ఉపాధ్యాయులే మా పాఠశాలకు వస్తారు ఎప్పుడైనా. గతంలో సుబ్బరత్నం సార్ అయితేనేమి, మన మొన్న సత్యనారాయణ సార్ అయితేనేమి హై స్కూల్లో ఉండేవాళ్ళు, శ్రీనివాసులు సార్ అని ఉండేవాళ్ళు, ఎలిమెంటరీ స్కూల్కి రాముడు సారు, కేశవనాథ్ సార్ అని ఉండేవాళ్ళు.
వాళ్ళు వేసినటువంటి బేసు ఈరోజు మంచి.
ఇక్కడ ఆశీర్వటువంటి మండల తెలుగుదేశం పార్టీ లీడర్ కృష్ణారెడ్డి గారికి, ఈ పాఠశాల హెడ్మిస్ట్రెస్ గారికి, విద్యా కమిటీ చైర్మన్లకు.
Madam M E O madam madam sir madam గారికి మరియు మోహన్ రెడ్డి సార్ ఎంఈఓ సార్ గారికి మరియు విజయభారతి మేడం గారికి మరియు శోభారాణి మేడం గారికి.
గేమ్స్ అన్ని ఆడించి విద్యార్థులను ఎంతో దగ్గరగా చేసుకున్నారు. మన స్కూల్కు ఎంతో డెవలప్ కావాలని గ్రామంలో మేడం.
నేను ఇక్కడికి వచ్చి ఎయిట్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చాను. యాక్చువల్గా మా స్కూల్ ఇది కాదు, ఊర్లో ఉంది. అది ఎట్లా అంటే డైలాప్టెడ్ స్టేజ్లో ఉంది, చాలా ఇబ్బందిగా ఉండేది. అక్కడ పెచ్చులు ఊడిపడేవి. దినదిన గండంగా ఉన్నప్పుడు మేము హై స్కూల్లో షెల్టర్ కోరడం అయినది. అప్పుడు హై స్కూల్ వాళ్ళు అడిగిన వెంటనే మేము ఒప్పుకొని ఇక్కడ మాకు షెల్టర్ ఇచ్చారు. ఓకే అమ్మయ్య, ఇక్కడ మాకు ఒక స్థావరం అంటూ వచ్చింది అనుకున్న తర్వాత స్ట్రెంగ్త్ కొంచెం తగ్గిపోయే పరిస్థితుల్లో ఉండింది. టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్లో స్ట్రెంగ్త్ తగ్గుతుంది అనిపించినప్పుడు ఊర్లో చాలా క్యాంపెయిన్ తిరిగాం. చాలా మంది ఇక్కడ దగ్గరలో ఉన్న జ్యోతి స్కూలు, రాఘవేంద్ర స్కూలు, అట్లే సంతజుటూరులో శ్రీవాణి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని ఒక స్కూల్ రన్ అవుతుండేది. చాలా మంది పిల్లలు శ్రీవాణి స్కూల్లో ఉన్నారు. అప్పుడు మేము ఊర్లో క్యాంపెయిన్ చేసి మాకు అప్పటికే డిజిటల్ క్లాస్ రూమ్ ఉంది. మా స్కూల్లో డిజిటల్ క్లాస్ రూమ్ ఉంది. మండలంలో ఓన్లీ టూ స్కూల్స్ లో మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంది. దాంట్లో సంతజుటూరు స్కూల్ ఒకటి. అలాగే మా స్కూల్లో కంప్యూటర్స్ అంత బాగుంది ఇక్కడ. సో అదే మాట నేను పేరెంట్స్ తో చెప్పాను, మాకు ఈ సిస్టమ్ ఉంది, పిల్లలకి కంప్యూటర్ కూడా నేర్పిస్తాము, డిజిటల్ క్లాస్ రూమ్ ఉంది, ఇంగ్లీష్ మీడియము, ఇవన్నీ చెప్పి శ్రీవాణి స్కూల్ కి, జ్యోతి స్కూల్ కి, రాఘవేంద్ర స్కూల్ కి వెళ్తున్న పిల్లల్ని తీసుకొచ్చాను. ఓకే మీరు ఒక వన్ ఇయర్ చూడండి అని నేను ఆ పేరెంట్స్ కి చెప్పాను. ఒక వన్ ఇయర్ వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళ సిబ్లింగ్స్ ఆటోమేటిక్ గా మా స్కూల్కి వస్తున్నారు. ఆ సిబ్లింగ్స్ వాళ్ళ చెల్లి తమ్ముడు వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఒకరినైతే మేము చాలా బలవంతంగా వాళ్ళని ఒప్పించి ఒప్పించి తీసుకొచ్చాము. తర్వాత ఉండే ఇద్దరు ముగ్గురు సిబ్లింగ్స్ ఆటోమేటిక్ గా మాకు వచ్చేస్తున్నారు. ఆ ఇంకా ఇక్కడ ఉన్న శ్రీవాణి స్కూల్ అసలు తీసేశారు. వస్తుంటారు. మేము ఏ చిన్న ఫంక్షన్ చేసి పిలిచినా వెంటనే ఒక టెన్ మినిట్స్ లో ఇక్కడ ఉంటారు మేడము. మేడం వచ్చి మాకు చిన్న కాంప్లిమెంట్ ఇచ్చినా సరే అది మాకు చాలా బూస్టింగ్ మేడం, రియల్లీ. ఓకే అన్న వెంటనే ఆ గుడ్ అనేది ఎక్కడో మాకు కూడా తగులుతుంది. చాలా చాలా మేడం ఎప్పుడు చిన్న కాంప్లిమెంట్ ఇచ్చినా మేము చాలా సంతోషపడిపోయే వాళ్ళం. చాలా చాలా బూస్టింగ్ అది మాకు. సార్ సార్ ఒకసారి మా స్కూల్కి వస్తే పిల్లలు ten digits seven digits additions చేస్తుంటే సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. మోహన్ రెడ్డి సార్ గారు, ఏంటమ్మా వీళ్ళు అసలు ఫస్ట్ క్లాస్ పిల్లలేనా అని. ఎస్ సార్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్సే. మేము క్లాస్కి ఒక టీచర్ ఉండడం వల్ల, పేరెంట్స్ తో ఇన్వాల్వ్ కావడం వల్ల ఆ, ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలు రెగ్యులర్ గా స్కూల్కి వస్తారు సార్. యాబ్సెంటీస్ అనే వాళ్ళు చాలా చాలా తక్కువ. ఆ ఉన్న ఇద్దరు ముగ్గురు యాబ్సెంటీస్ ని కూడా మేము వదిలిపెట్టము. స్కూల్కి వచ్చినప్పటి నుంచి ఆ సారు నేను అంటే ఇది నీ క్లాసు, ఇది నా క్లాసు, అటువంటి వేరియేషన్స్ ఏం మాకు లేవు సార్. ఏ పిల్లలైనా సరే వచ్చిన వెంటనే మేము ఫోన్ చేసి వాళ్ళని పిలిపించడము, అప్పటికీ రాకపోతే మా సుంకమ్మ నెక్స్ట్ ఆయుధం, ఇంటికి వెళ్ళి పట్టుకొస్తుంది వాళ్ళని. హెల్త్ బాగాలేకపోతే మేము ఇక్కడే పక్కన హెల్త్ సెంటర్ ఉంది కదా, అక్కడ మేమే ట్రీట్మెంట్ చేపిస్తాము. ఒక కిట్ పెట్టాము సార్ అయితే ఇంకా ఒక కిట్ ఏమైనా దెబ్బలు తగిలినా ఏమైనా కిట్ మొత్తం తెచ్చిపెట్టారు. సో అట్లా హెల్త్ బా.